దుప్పి నీటివాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ గొనుచున్నది జీవము గల దేవుని కొరకు తృష్ణ గొనుచున్నది దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడదను నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను జన సమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్లిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోచున్నది నా ప్రాణమా నీవు ఏల కృంగి ఉన్నావు నాలో నీ వేళ తొందరపడుచున్నావు దేవుని అందు నిరీక్షణ ఉంచుము ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తించెను నా దేవా నా ప్రాణము నాలో కృంగి ఉన్నది కావున యోర్ధాను ప్రదేశమునుండియూ హెర్మోను నుండియు మీసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను నీ జల ప్రవాహదారల ధ్వని విని కరుడు కరుడును పిలుచుచున్నది నీ అలలన్నీయు నీ తరంగములన్నీయూ నా మీదుగా పొర్లి పారియున్నవి పగటి వేళ యహోవా తన కృప రాత్రి రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాతి అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును నీ నీవేళ నన్ను మరిచియున్నావు శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చినేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు వారు తమ దూషణల చేత నా ఎముకులు విరుచుచున్నారు నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు నాలో నీవేళ తొందరపడుచున్నావు దేవుని అందు నిరీక్షణ ఉంచుము ఆయనే నా రక్షణకర్త నా దేవుడు నేను నేనాయనను స్తుతించెదను